అటువంటి స్వామివారి లడ్డూ కూడా అంతే పవిత్రముగా భావించేటటువంటి స్వామి భక్తులం మనందరం కూడా. అటువంటి లడ్డూ కల్తీ జరగడం, 20 కోట్ల లడ్డూలు స్వామివారికి నైవేద్యముగా ఇవ్వడం, పెట్టడం, ప్రసాదంగా ఆయనకి నివేదన చేయడం. మనం ఒక దేవాలయానికి వెళ్ళి ఓ కొబ్బరికాయ కొడితేనే అది పాడైపోతే ఎంతో బాధపడిపోతాం, నొచ్చుకుంటాం, మనం అపచారంగా భావిస్తాం. వెంటనే మళ్ళీ మరో కొబ్బరికాయ కొట్టి స్వామికి మనం నివేదన చేస్తాం. అటువంటిది తెలిసి కేవలం హిందువుల మనోభావాలతో వెంకటేశ్వర స్వామి తాలూకా ఆ బ్రహ్మాండ క్షేత్రముతో గత ప్రభుత్వం మోసగించి మాయ చేసి వెంకటేశ్వర స్వామి దివ్యమైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని కూడా వ్యాపార వస్తువుగా మార్చేసి చారిత్రాత్మక తప్పిదాన్ని చేయడం, ఈ తప్పిదాన్ని ఏ విధముగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని మనం మాట్లాడుతూ ఉంటే మరి ఆ తప్పుని సరిదిద్దుకోవాల్సినటువంటి గత వైసీపీ పెద్దలు చాలా కించపరిచి సాధువుల్ని కానీ స్వామీజీలను కానీ మాట్లాడి చాలా వారు స్వామీజీల్ని టార్గెట్ చేయడం బాధాకరమైన అంశం. గతంలో మనం చెప్పుకున్నాం. కాబట్టి ఈరోజు సాధు సంతులు అందరం కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉండే సాధు సంతులు అందరం కూడా ఈ మహా అపచారం నుండి ఏ విధముగా వెంకటేశ్వర స్వామి ఆగ్రహం కాకుండా అనుగ్రహం కలిగేటట్లుగా ఏం చేయాలి? ఈ అపచారం జరిగింది. 20 కోట్ల లడ్డూలు అంటే ఎన్ని కోట్ల మంది ప్రసాదంగా తిన్నారు. నిజముగా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండబట్టే కెమికల్ పదార్థాలు కలిపే